ఇంగ్లాండ్తో సిరీస్ను ఒకటి ఒకటితో సమం చేసిన తర్వాత లార్డ్స్ టెస్ట్లో పట్టు కోసం బ్రిటిష్ టీంతో హోరాహోరీ తలపడుతోంది భారత్. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న ఇంగ్లాండ్ను రూట్ సెంచరీతో ఆదుకున్న అతనితో సహా స్టోక్స్ను రెండో రోజు పెవిలియన్ దారి పట్టించిన భారత బౌలర్లు లార్డ్స్ టెస్టుపై పట్టు సాధించే ప్రయత్నాన్ని ప్రారంభించారు. సరే, ఆ సంగతి పక్కన పెడితే నిన్న బుమ్రా బౌలింగ్లో వికెట్ కీపర్ రిషబ్ పంత్ గాయపడ్డాడు. కీపింగ్ చేస్తుండగా బుమ్రా విసిరిన బాల్ తగిలి పంత్ కుడి చేతి చూపుడు వేలుకు గాయమైంది. నొప్పితో విలవిల్లాడిన పంత్ గ్రౌండ్ వదిలి బయటకు వెళ్ళిపోయాడు. ఎంపైర్ అనుమతితో స్క్వాడ్లో ఉన్న backup wicket keeper Dhruv Jurel నిన్నటి నుంచి వికెట్ కీపింగ్ చేస్తున్నాడు. ఇంగ్లాండ్ వికెట్లను మన బౌలర్లు తీయడంలోనూ ధృవ్ జురెల్ కీలక పాత్ర పోషిస్తున్నాడు. అయితే ఇప్పుడు డౌట్ ఏంటంటే ఇంగ్లాండ్ ఆల్అవుట్ అయ్యాక భారత్ బ్యాటింగ్ ప్రారంభించాలి కదా. నిన్నంతా మళ్ళీ ఇవాళ రెండో రోజు కూడా ఫీల్డింగ్కి రాని రిషబ్ పంత్ బ్యాటింగ్ కన్నా దిగుతాడో లేదో సందేహంగా ఉంది. ఒకవేళ పంత్ లేకపోతే భారత్ చాలా నష్టపోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంగ్లాండ్లో ఆడిన రెండు టెస్టుల్లో నాలుగు ఇన్నింగ్సుల్లో రెండు సెంచరీలు ఓ హాఫ్ సెంచరీతో గిల్ తర్వాత ఆ రేంజ్లో తన ఫామ్ ఏంటో చూపిస్తున్నాడు రిషబ్ పంత్. మరి అంత ఫామ్లో ఉన్న పంత్ లేకపోతే కీపింగ్ చేస్తున్న ధృవ్ జురెల్ అయినా బ్యాటింగ్ చేయొచ్చా అనే సందేహం చాలా మందిలో ఉంది. కానీ ఐసీసీ రూల్స్ అందుకు ఒప్పుకోవు. ఒకవేళ పంత్ ఆడకపోతే భారత్ ఓ బ్యాటర్ సేవలను కోల్పోవడం తప్ప మరో దారి లేదు. మరి ధృవ్ జురెల్ కీపింగ్ చేస్తున్నాడు కదా అంటే ఎంపైర్ అనుమతితో కీపింగ్, ఫీల్డింగ్ లాంటివి మాత్రం స్క్వాడ్లో ఉన్న ఎవరైనా చేయొచ్చు. ఒక్కోసారి టీంలో వాళ్ళంతా చేయలేని పరిస్థితి ఉంటే ఆపోజిట్ టీంలో ఉన్న ఆటగాడినైనా ఫీల్డింగ్ కోసం రిక్వెస్ట్ చేయొచ్చు. కానీ బ్యాటింగ్, బౌలింగ్ చేయాలంటే మాత్రం గాయపడిన ఆటగాడు కంకషన్కి గురై ఉండాలి లేదా కోవిడ్ నైన్టీన్ సోకి ఉండాలి. మారిన రూల్స్ ప్రకారం ఈ రెండు కాకుండా జస్ట్ గాయపడితే ఆ గాయంతోనే ఆడాలి లేదా తన స్థానాన్ని వదిలేసుకోవాలి అంతే. సో పంత్ ఆడలేకపోతే ధృవ్ జురెల్ కూడా బ్యాటింగ్ చేయలేడు అంతే.